అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను ఈరోజు నేను ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ వారు శుభవార్త చెప్పారు, దానికోసం మాట్లాడుతున్నాను. కాకినాడ నుండి ప్రయాగ్రాజ్ వరకు ప్రత్యేక బస్సులు తూర్పుగోదావరి జిల్లా నుండి బయలుదేరుతాయి. రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ వారు స్పెషల్ బస్సులు వేశారు. మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చిన ఈ కుంభమేళ ఎనిమిది వందల యాభై సంవత్సరాల చరిత్ర గలది. దేశ విదేశాల నుండి భక్తులు అధికంగా వస్తారు. జనవరి పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు సుమారు నలభై కోట్ల మంది వస్తారు అని అంచనా వేశారు. త్రివేణి సంగమంలో స్నానం చేస్తే చాలు జన్మ తరించిపోతుందని అంటారు. ప్రస్తుతం యాభై కోట్ల మంది పుణ్యస్నానాలు చేశారు అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. రికార్డులపైన రికార్డులు సృష్టించారు. మొన్న శుక్రవారం నాడు కోటి మంది స్నానం చేశారు. యూపీలో ఏ మతపరమైన ఏ కార్యక్రమం కూడా జరగలేదు అని అన్నారు. భారత్, చైనా మినహా America, Russia, Indonesia, Pakistan, Brazil, Bangladesh జనాభా కంటే ఎక్కువ అని చెప్పింది. శివరాత్రి రోజున అనగా ఇరవై ఆరవ తేదీతో ఈ కుంభమేళా ముగుస్తుంది. ప్రతిరోజు లక్షల మంది స్నానం చేస్తున్నారు. గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో నాలుగవ తేదీన తొంభై ఒక్క లక్షల మంది పుణ్యస్నానాలు చేశారు. ఏపీఎస్ఆర్టీసీ వారు గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమమునకు తీసుకుని వెళ్తారు. ఏడు రోజుల పాటు ఈ ప్రయాణం ఉంటుంది. సిట్టింగ్ బస్తో పాటు స్లీపర్ బస్ కూడా ఉంటుంది. కాకినాడ నుండి ప్రయాగ్రాజ్ వరకు తొమ్మిదవ తేదీ నుండి బస్సులు ప్రయాగ్రాజ్కు బయలుదేరుతాయి. ప్రతిసారి రెండు బస్సులు బయలుదేరుతాయి. టికెట్ ధరలు కూడా తగ్గించారు. సిట్టింగు తొమ్మిది వేల మూడు వందలు రూపాయలు, స్లీపరు పదకొండు వేల మూడు వందల రూపాయలు ఏర్పాటు చేశారు. డిమాండ్ బట్టి నాలుగు బస్సులు సిద్ధంగా ఉన్నాయి. వచ్చే భక్తులు బట్టి ప్రయాగ్రాజ్కు తీసుకువెళ్తారు. పుణ్యక్షేత్రాలు చూపిస్తారు. ప్రయాగ్రాజ్, కాశీ, గంగా, పూరి, కోనార్క్ సందర్శించుకుంటారు. నైట్ జర్నీకి బస్సులు ఉపయోగపడతాయి. ఎవరైనా ప్రయాణికులు తప్పిపోతే లొకేషను ఆ బస్సుకు వచ్చే ఏర్పాట్లు చేసుకుంటారు. లైవ్ లొకేషన్ ఇస్తారు. డ్రైవర్ దగ్గర చార్ట్లో భక్తులు ఫోన్ నంబరు డ్రైవర్ దగ్గర ఉంటుంది. ఈ బస్సుల ఏర్పాటు కోసం ప్రయాగ్రాజ్కు వెళ్ళే భక్తులు వారి మాటలు నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కుంభమేళాకు వెళ్ళలేకపోతున్నామే అనే సమయంలో ఏపీఎస్ఆర్టీసీ వారు మరియు ప్రభుత్వం మాకు శుభవార్త చెప్పింది. మా జన్మ తరించింది. అతి తొందరగా వెళ్ళి టికెట్లు బుక్ చేసుకున్నాము. మళ్ళీ కుంభమేళ ఎప్పుడు జరుగుతుందో మాకు తెలియదు. సౌకర్యాలు చాలా నీటుగా చేశారు. అకామిడేషన్ బాగుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. స్లీపర్ బస్సుని ఇంత బాగా చేస్తారు అని అనుకోలేదు. మేము అస్సలు ఊహించలేకపోయాము. ప్రైవేట్ బస్సుల వారు ఇలాంటి ఏర్పాట్లు చేస్తారు, కానీ ఏపీఎస్ఆర్టీసీ వారు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ వారికి ఎంత కృతజ్ఞతలు చెప్పినా చాలా తక్కువ. ఇంతటి అదృష్టాన్ని కలిగించిన ఏపీఎస్ఆర్టీసీ వారికి రుణపడి ఉంటాము.
సీనుబా సీనుబా రారా కృష్ణ, ఏంట్రా ఏంటి మంచి శుభవార్తరా బా. మనం కుంభమేళాకు రాజమండ్రి వెళ్ళాలా అని ఆలోచించేలోపు మన కాకినాడ ఏపీఎస్ఆర్టీసీ వారు మనకు మంచి శుభవార్త చెప్పారురా. కాకినాడ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఈ శుభవార్త విని ఎగిరి గంతులేస్తున్నారురా. ప్రతి ఒక్కరూ కుంభమేళాకి వెళ్ళాలని కోరుకుంటున్నారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, అంచేత మహాపుణ్యం వస్తుందని త్రివేణి సంగమంలో స్నానం చేయాలని కోరుకుంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ వారు చెప్పిన శుభవార్త అలాంటిది, ఎగిరి గంతులేస్తున్నారు. రేట్లు కూడా తక్కువే. సిట్టింగ్ తొమ్మిది వేల మూడు వందల రూపాయలు, స్లీపర్ ఏమో పదకొండు వేల మూడు వందల రూపాయలు. అల్పాహారం రెండు పూట్ల భోజనం కూడా పెడతారు. కాకినాడలోనే కాదు, మన రాష్ట్రంలోని అన్ని ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కూడా కుంభమేళాకు వెళ్ళడానికి బస్సులు వేస్తున్నారు. ఇంతకీ మనకు టికెట్లు బుక్ చేసావరా కృష్ణ? బుక్ చేసేసాను రా బాబు, ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది. సీనుబా, మన చుట్టాలు పండూరు, తర్వాత ఏమో సరపురం, నేమంలో ఉన్న వాళ్ళందరూ మనం కలిపి ఇరవై ఐదు మంది అయ్యాంరా. ఇరవై ఐదు మందికి టికెట్లు బుక్ చేసాము. మిగతా వాళ్ళని కాంప్లెక్స్ వారు ఎవరొస్తే వాళ్ళని జాయిన్ చేసి మనల్ని ముప్పై మంది పంపిస్తారా. నీకు కూడా ఆనందంగా ఉందిరా కదా. ఇంకో విషయం రా, మా పెద్దనాన్ని బస్సు ఎక్కించడానికని ఈ ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళాను రా. బా కాంప్లెక్స్ మాత్రం ఉందిరా మరి. గొప్ప గొప్ప డబ్బు ఉన్న వాళ్ళు కళ్యాణ మండపాలని పెళ్ళికి సిద్ధం చేస్తున్నట్టు పెద్ద పెద్ద లైటింగ్స్, కర్టెన్స్ పెట్టి ఆహ్లాదకరంగా మంచి మంచి సువాసన చల్లే ఫ్లవర్స్ పెట్టి చేస్తారు కదరా. మండపాన్ని చూడగానే మన కళ్ళకి మన మనసుకి ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటుంది కదరా. అలాగే ఏపీఎస్ఆర్టీసీ ఒక కళ్యాణ మండపంలా కనిపించరా బాబు.
రెండు బస్సులు మంచి మంచి ఫ్లవర్స్ తోటి చక్కగా అలంకరించి సిద్ధం చేసి ఉంచారురా. యాత్రికులతో కిటకిటలాడిపోతుంది కాంప్లెక్స్ అంతా. యాత్రికులను పంపడం కోసమని పిల్లలు, పెద్దలు, మనవరాళ్ళు అందరూ కూడా వచ్చి సందడి చేస్తున్నారు. మన పండక్కి ఊరు వెళ్ళడానికి పిల్లలు, జనం, పెద్దోళ్ళు అందరూ కిటకిటలాడి వెళ్తూ ఉంటారు చూసావా, అలా కనిపిస్తున్నారు. ఒక పండగ వాతావరణంలో ఉందరా బాబు సీన్బా. మనం కూడా స్లీపర్ బస్సులోనే కదా వెళ్తాం, ఎలా ఉందో చూద్దామని లోపలికి వెళ్ళానురా బాబు. చూడగానే బా అలా ఉండిపోయానురా, చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆహా, ఏం సీటర్స్, ఆ బంగారు రంగు కర్టెన్స్, పడుకోవడానికి ఎంతో సౌకర్యంగా ఉన్న కా బెర్తలు, సిట్టింగ్ సీటర్స్, ముట్టుకుంటే మాసిపోయేలా ఉన్న కొత్త కొత్త కర్టెన్స్. నాకు మాత్రం బాగా ఒక్క క్షణం మాటలు రాకుండా పోయినాయి అనుకో. కోసం ఏపీఎస్ఆర్టీసీ వారు ఎంత బాగా ఆలోచించారా, ఎన్నో సదుపాయాలు కల్పించారు. ఇది కళ నిజమా అని నాతో పాటు అవి ఎక్కడానికి వచ్చిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారా. ఇదంతా ఇప్పుడు చెప్తే అర్థం కాదు కానీ రేపు ఎలాగా మనం వెళ్ళిపోతున్నాం కాబట్టి అదే స్లీపర్లో నువ్వు చూద్ది కానీ అప్పుడు నీకే తెలుస్తుంది. సీన్బా, నేను అందరినీ తీసుకుని రేపు కాంప్లెక్స్కి టైంకి వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం ఎక్కడికో పని ఉందని చెప్పావు కదా నాకు, లేట్ మాత్రం చేయకు, చేస్తే కనుక నువ్వు వదిలేసి వెళ్ళిపోతావు అంతే. అంచేత బుద్ధిగా టైంకి వచ్చాయి, సరేనా? నేను ఇంటికి వెళ్తున్నాను మరి. సీనుబా ఇంకా రావట్లేదేటి? అయ్యో, ఒకసారి ఫోన్ చేద్దాం ఆగు. ఫోన్ ఎత్తరా బాబు, ఫోన్ ఎత్తరా, ఫోన్ ఎత్తరా బాబు. ఏంటీడు ఫోన్ ఎత్తడం లేదు, ఇప్పుడు ఎలాగా? మొత్తం అందరూ కాంప్లెక్స్ వచ్చేసాం, ఈడొక్కడే రావట్లేదు. అరగంటలో బస్సు బయలుదేరి వెళ్ళిపోద్ది, ఈడు ఇంకా రాలేదు. మళ్ళీ చేద్దాం. ఫోన్ తీరా బాబు, ఫోన్ తీరా, నాకు కంగారు వచ్చేస్తుంది, ఇంకా ఫోన్ ఎత్తడం లేదేంటి? అయ్యి బాబోయ్, ఇప్పుడు ఎలాగా? కాంప్లెక్స్ మేనేజర్ గారితో ఈ విషయం చెప్దాం. సార్, మా సీన్ బాయ్ ఇంకా రాలేదు సార్, బస్సు చూస్తే బయలుదేరిపోయేలా ఉంది, కొంచెం ఆపమంటారు. మేనేజర్ గారు, కంగారు పడకు, అతన్ని వదిలేసి వెళ్దాం, అతన్ని కూడా తీసుకునే వెళ్దాం అని చెప్పారు. వచ్చేస్తే బాగుండేడు. అయ్యి బాబోయ్, ఇంకా రావట్లేదు. బస్సు వెళ్ళిపోతుందిరా ఓ సీను బావ, ఎక్కడికి వెళ్ళేవురా, నాకేమో పిచ్చెక్కిపోతుందిరా. బస్సు వెళ్ళిపోతుందిరా, బస్సు వెళ్ళిపోతుందిరా ఓ సీను బావ, తొందరగా వచ్చేయిరా, నాకేమో కంగారుగా ఉందిరా. బస్సు వెళ్ళిపోతుందిరా. ఓహో బస్సు దాటిపోయింది, నా దారి వేరైపోయింది, ఎట్లాగా నేను వెళ్ళేది, కుంభమేళాకు వెళ్ళేది, నేనిప్పుడు ఏమి చేసేది? ఓహో రానైనా రాలేను, వెనక్కి పోనైనా పోలేను, నిసిరాత్రి అయినా నేనిక్కడే ఉంటాను, ఇదే నాకు శాస్తి, ఇదే నాకు శిక్ష, ఏది లేదు నా దారి, ఏనే లేదు ఏ దారి. ఓహో నా బస్సు దాటిపోయింది, నా దారి వేరైపోయింది, ఎట్లాగా నేను వెళ్ళేది, ఎట్లాగా నేను వెళ్ళేది. ఇక్కడ సీన్బా అంటే ఎవరు? నేనేనండి. ఇప్పుడు రెండో బస్సు బయలుదేరుతుంది, నువ్వు బాధపడకు, కృష్ణ నాకు అన్నీ చెప్పాడు, నేను డ్రైవర్ గారితో అన్నీ మాట్లాడాను, తొందరగా వెళ్తే నీకు ఆ బస్సు దొరుకుతుంది, బస్సు ఎక్కు, హ్యాపీయా? చాలా thanks sir, చాలా జన్మ జన్మలకి మీ మేలు మర్చిపోలేను, thank you sir. చూసారా, కాలం మన వెంట పరిగెత్తదు, కాలంతోనే మనం పరిగెత్తాలి. స్కూల్కైనా ఉద్యోగానికైనా ప్రయాణానికైనా మనం ఒక అరగంట ముందుగానే ఉండాలి. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగదు కదా. ప్రతిదీ టైంకే చేద్దాం, టైంకే ఉందాం. Thank you.